ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న కోడెలు ఉన్నాయి. వీటి రేట్ ఎంతో చూద్దాం. ఎన్ని పళ్ళు? కడలు అన్నీ వేసినా? షేర్ వేసిండ్రా? షేర్ వేసలేరు. బాగోతాయి పని? యా ఊరు మనది? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లాకు చెందిన. పేరు నారాయణ. వివి. రేట్ ఎంత మళ్ళా? ఒకటి ఎనభై రేట్ చెప్తున్నారు. One lakh eighty thousand. అడిగిరు ఎవరన్నా? ఎంత అడిగినారు? ఒకటి నలభై వరకు అడిగిపోతున్నారు. Friends, one lakh forty thousand అయితే అడిగినారట. మరి మీరు ఎంతలు ఉన్నారు? ఎంతలు ఉన్నారు మీరు? లాస్ట్ ఒకటి యాభై అయితే ఇస్తాం. పొడుచుకం గిట్లుందా? తన్నకం పొడుచుకం. నెంబర్ చెప్పు. పెన్సిల నెంబర్ ఏడు ఎనిమిది తొమ్మిది మూడు ఒకటి నాలుగు ఐదు ఒకటి ఆరు ఒకటి. ఫ్రెండ్స్, అవసరం అయితే సేల్ కాకుంటే ఈయన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.